స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే గారు, మా మిత్రులు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, మా ఇంకో తమ్ముడు బిఎస్ఆర్, మా అబ్బాయి శ్రీనివాసు, అలాగే ఊర్లో ఉన్న సర్పంచి, మాజీ సర్పంచులు అందరూ, ప్లస్ నా ఊరు ప్రజలు అందరికీ అభినందనలు. ఇప్పటి వరకు నా గురించి ఏదో చెప్తా ఉన్నారు వాళ్ళు చెప్తా, ఎందుకంటే నాకు జనరల్గా ఊరికి పొగడతలు అయ్యి అంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు. కాకపోతే అయినా వాళ్ళు ధర్మం ప్రకారంగా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటున్నారు ఏ కార్యక్రమం అయినా సరే. ఇలా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడటం నాకు ఇప్పటివరకు అసలు అలవాటే లేదు. కానీ నన్ను కూడా స్టేజ్లో ఎక్కించి వీళ్ళు రేపు నుంచి ఇంకా ఎంత దూరం ఎక్కడ తీసుకెళ్ళిపోతారో నాకేం అర్థం కావట్లేదు. అది నలుగురు మధ్యలో. సో ఎందుకంటే ఈ ఊర్లో మనం పుట్టాం, సరే ఊరు ప్రజలకి ఉన్న వాళ్ళకి సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. కొంతమందికి సాధ్యం అవుతుంది, కొంతమందికి సాధ్యం కాకపోవచ్చు. ఈ మధ్యకాలంలో గత 5-6 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఈ డెవలప్మెంట్ అంతా మొదలుపెట్టాం. ముందేదో స్కూల్ అన్నారు, తర్వాత ఆడిటోరియం అన్నారు, తర్వాత లైబ్రరీ అన్నారు, ఎల్వి ప్రసాద్ అట్లాగా చేసుకుంటూ వెళ్తున్నాం. సరే పార్కు అన్నారు. ఈ పార్కు గురించి మీకు చాలా కొన్ని విషయాలు చెప్పాలి. పార్కు కట్టాలి, ఇది నడుస్తుంటే బళ్ళు వస్తాయి, మోటార్ సైకిళ్ళు వస్తాయి, కార్లు వస్తాయి. వీళ్ళంతా ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగే ఉంటుందండి. వాళ్ళు అడగగానే నన్ను ఇలాగే ఏదో ఒక ఓపెనింగ్లో అడిగారు. సరే అయితే మీ అందరికీ ఇష్టమా కాదా అని, ఎవరికి ఇష్టం అంటే అందరూ మొత్తం అంతా మాకు ఇష్టమే చెప్పి చేతులు ఎత్తారు. అదే రోజు స్టేజ్ మీద నేను ప్రామిస్ చేశాను, ఓకే చేసేస్తాను, కానీ దానికి కావాల్సిన పనులు మీరు చేసుకోవాలి. ఎందుకంటే చెరువు చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, కొన్ని కొన్ని 30-40 సంవత్సరాల నుంచి ఆ ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇళ్ళు తీస్తే కానీ అందం రాదు, ఆ ఇళ్ళు తీయించాలి మీరని నేను మా ఊరు గ్రామ పెద్దలు చెప్పగానే వీళ్ళంతా వెళ్ళి ఎమ్మెల్యే గారితో మాటలకి పట్టాలు ఇప్పించి అన్నీ ఇప్పించి ఇక్కడి నుంచి వేరే చోటికి తరలించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఇంత అందంగా తీర్చిదిద్దగలిగారు మా ఊరు పెద్దలు. నేను చేసింది ఇక్కడ ఏమీ లేదు. నేను మహా అయితే 6-7 నెలల్లో ఇది కంప్లీట్ చేసాం. వచ్చింది 2-3 సార్లే. మొత్తం అంతా వీళ్ళే ఇక్కడ ఉండి, ఎందుకంటే ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా నాకు మా సత్యనారాయణ గారు ఇంజనీర్ గారు ఎక్కడ ఉన్నారు ఒకసారి చేస్తున్నారు కాబట్టి మనం చేయించుకోవాలని ఎమ్మెల్యే గారి దగ్గరికి నేను అనుకోవడం చాలాసార్లు వెళ్ళి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది కొంచెం సెన్సిటివ్ విషయమే ఎమ్మెల్యే గారికి కూడా. అయినా సరే ఆయన కొంచెం ధైర్యం చేసి వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయించడం జరిగింది కాబట్టి అంత అందంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇంకోటి ఇందాక ప్రభాకర్ రావు కామన ప్రభాకర్ ఎంత మా కూడా తిరిగినవాడే, ఎందుకంటే మేమంతా ఉన్నప్పుడు మాతో పాటు చిన్న కుర్రోడిని ఎక్కరేసుకుని తిరిగేవాడు. ఈ విగ్రహం పెట్టడానికి కారణం ఏంటంటే నన్ను చాలామంది ఏమండి శివుడి విగ్రహం పెట్టండి, లేకపోతే ఇంకో విగ్రహం పెట్టండి. లేదమ్మా, ఇది శివుడి విగ్రహం పెట్టడానికి ఇది ఊరు, ఊళ్ళో హిందువులు కాదు ఉండేది, రకరకాల మతస్థులు కులస్తులు అందరూ ఉంటారు కాబట్టి మీరు సెలెక్ట్ చేయండి, అటు బుద్ధుడా వివేకానందుడా లేకపోతే ఏంటి అనేటువంటిది వాళ్ళకంటే వాళ్ళు నిర్ణయించుకోలేకపోతే సరే అయితే నేనే చెప్తాను వివేకానందుని పెడదాము అని చెప్పి ఇంజనీర్ పెడితే ఎవరు చేయించగలరా అంటే నేను చేయించేస్తానని అన్నారు. సో ఆ విధంగా చాలా అందంగా తయారు చేయించారు కాబట్టి మీరు అందరూ చూశారు. సో నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి సర్పంచ్ గారు ఊరు ప్రజలు కోరారు, ఎందుకంటే మీరు బిఎస్ఆర్ గారు లేదా మా అబ్బాయిని అందరినీ కోరారు. ఓకే, నేను ఇందాకే చెప్పేశాను, మా టర్మ్ అయిపోయింది, బిఎస్ఆర్ మా అబ్బాయి వాళ్ళు చూసుకుంటారు, మీరు వాళ్ళతోటే ప్రయాణం చేయండి, ఇక నాకు కొంచెం రెస్ట్ ఇవ్వండి, ఎందుకంటే నేను కూడా స్పీడ్గా పనిచేసేంత ఇదిగా లేదు కదా అని చెప్పాను. ఎనీహౌ ఈ ఊళ్ళో ఉన్న ప్రజలు సహకారాలతోటే ఏదైనా ఇక్కడ అంత అందంగా వస్తుంది. ఎందుకంటే ఎవరు ఏ రకమైన ఇంత ఏ పని చేస్తారంటే ఇబ్బందులు కానీ ఏమీ ఎప్పుడు పెట్టం, దానికి కారణం ఊళ్ళో ఉన్న నాయకులు, ఊళ్ళో ఉన్న ప్రజలు. సో అందుకని ఏంటంటే ఈ ఊళ్ళో ఏది తలపెట్టినా నాకు తెలిసి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా నిరాటంకంగా జరిగిపోతుంది. ఎందుకంటే మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, అలాగే మా శ్రీను ఉన్నాడు. శ్రీను గురించి నేను చెప్పడం కాదు, శ్రీను ఎందుకంటే ఏ పనన్నా కావాలంటే అమరావతి నుంచి ఏ రోజన్నా తీసుకొచ్చి చేయించి పెట్టేస్తాడు, అదేమీ ఇబ్బందులు ఏమీ ఉండవు. మీ అందరికీ తెలుసు తనకున్న అనుబంధం అనేటువంటిది ఇప్పుడున్న నాయకులతోటి. ఈ ఊరిని ఇలా డెవలప్ చేయడానికి నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని నేను చాలా ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ మెయిన్ ముఖ్యంగా ఎందుకంటే మా డాక్టర్ గారు కానీ hyderabad నుంచి మాతో రెగ్యులర్గా పొద్దున్న సాయంత్రం కలుస్తూ రోజు జోకులు వేసుకుంటూ మేము చాలా ఆప్యాయతంగా సాయంత్రం పొద్దున్న కలిసి వెళ్ళే మా మిత్రులు చాలామంది వచ్చారు. వారు కాకుండా నా క్లాస్మేట్స్, విఎస్ఎం కాలేజీలో బీఎస్సీ చదువుకున్న నా క్లాస్మేట్స్, నా ఫ్రెండ్స్, మరి ఎక్కడో ఎందుకంటే సమయం లేదు కాబట్టి ఎక్కడో కూర్చొని ఉంటారు. వాళ్ళు ఏమన్నా పైకి లెగిస్తే ఒకసారి అందరూ గుర్తిస్తారు మిమ్మల్ని. ఎందుకంటే నా కార్యక్రమం ఏమైనా సరే ముందు రెడీగా ఉండి వచ్చేస్తారు. సో అందుకని వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అలవాటు లేని పని ఇది నాకు మైకు తీసుకోవటం, అందుకని కొంతమందిని ముందో వెనకో చెప్పడం జరుగుతుంది, అందుకని నన్ను మన్నించాలి. ఎనీహౌ గ్రామ ప్రజలందరూ వన్స్ అగైన్ అభినందనలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.